ఆనాడు ఇరవై ఐదుకి ఇరవై ఐదు ఎంపీలు గెలిపించండి, ఢిల్లీలో మెడలు వంచుతా అన్నాడు. ఈ రోజు ముప్పై ఒక మంది ఎంపీలు ఉన్నారు. ఢిల్లీ మెడలు వంచాడా? మన తరపున ఏనాడైనా పోరాడా? మనకు రావాల్సిన నిధుల గురించి ఏనాడైనా అడిగాడా? అమ్మా, ముప్పై ఒక మంది ఎంపీలు ఢిల్లీకి వెళ్ళి ఆంధ్రుల ఆత్మ గౌరవాన్ని ఏకంగా తాకట్టు పెట్టారు. ఒక ఎంపీ ఏకంగా జిప్పు తెరిచి మొత్తం చూపించాడు. ఇంకొక ఎంపీ మర్డర్ కేసులో ఇరుక్కున్నాడు, సొంత బాబాయిని లేపేశాడే. పోలీసు వాళ్ళు వస్తే కర్నూలు ఆసుపత్రి లోపల దూరి దొంగ చాటుగా అక్కడ దాక్కున్నాడు. ఇంకా ఇంకొక ఎంపీ ఉన్నాడు, యూట్యూబ్ వీడియోలు చేస్తాడు, రీల్స్ చేస్తాడు, కానీ ఏనాడు ప్రజల గురించి అడగడు. నేను పక్కనే ఒక జిల్లా, విశాఖపట్నం జిల్లా ఉంది, అక్కడ ఎంపీ ఉండేవాడు సొంత భార్యని కొడుకుని వాళ్ళ పార్టీ నాయకులు కిడ్నాప్ చేస్తే మొత్తం కుటుంబం హైదరాబాద్కి పారిపోయింది. వీళ్ళందరికన్నా ఒక దొంగ ఉన్నాడండి. ఆ దొంగ పేరే విజయసాయి రెడ్డి తల్లి. గతంలో తండ్రిని అడ్డంగా పెట్టుకుని జగన్ అన్న వ్యక్తి డబ్బులు దొబ్బినప్పుడు అన్ని కేసుల్లో దగ్గరుండి నీట్గా లెక్కలు రాసిన వ్యక్తి. ఇప్పుడు కూడా అదే విజయసాయి రెడ్డి విశాఖపట్నాన్ని పెద్ద ఎత్తున దోచేసి ఆ డబ్బుల లెక్కలు చూసే పనిలో బిజీగా ఉన్నారు. ముప్పై ఒక మంది ఎంపీలుంటే ఢిల్లీని వణికించాలా, మనకు కావాల్సినన్ని చేపించాలా. కానీ ఏనాడు పార్లమెంట్ సాక్షిగా ఆంధ్ర రాష్ట్రానికి ఇది ఇవ్వండి, ఇది మాకు కావాలని పోరాడలేదు. తెలుగుదేశం పార్టీకి ఎంపీలు ఉన్నారు, పక్కనే టైగర్ ఒకడున్నాడు. టైగర్ పేరేంటి? రామ్మోహన్ నాయుడు. మన రాము వెళ్ళి పోరాడాడు, మాట్లాడాడు. గుంటూరు చెందిన ఇంకొక ఎంపీ ఉన్నారు, జయదేవ్ గల్లా. ఆయన కూడా వెళ్ళి ఆంధ్ర రాష్ట్రానికి ఇది ఇవ్వండి, ఈ పరిశ్రమలు తీసుకురండి, ఇక్కడ పెట్టుబడి పెట్టించండి అని పార్లమెంట్ సాక్షిగా మన తరపున మన కోసం పోరాడారు.